హవేలీ ఘన్పూర్ మండలంలోని తొగిట గ్రామంలో శనివారం విజన్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో బాల్య వివాహ నిషేధ చట్టం వాల్ పెయింటింగ్ను వేశారు. ఈ సందర్భంగా విజన్ స్వచ్ఛంద సంస్థ సిఎస్ఎం నవనీత, గ్రామ సర్పంచ్ సౌమ్య శశికాంత్లు మాట్లాడుతూ బాల్య వివాహాల నిషేధ చట్టంపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. వారు మాట్లాడుతూ బాల్య వివాహాలు చేయడం గానీ చేయించడం గానీ చట్టరీత్యా నేరమన్నారు. అనంతరం గ్రామస్తులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కవితారాము, పంచాయతీ కార్యదర్శి శారద, వార్డు సభ్యులు, గ్రామస్తులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తొగిట గ్రామంలో మా కుటుంబంలో కానీ మా గ్రామంలో కానీ మా పట్టణంలో కానీ బాల్య వివాహాలను నిరోధించడం నా సామాజిక బాధ్యతగా గుర్తించి పనిచేస్తాను. పద్దెనిమిది సంవత్సరాలు నిండని అమ్మాయికి మరియు ఇరవై ఒక సంవత్సరాలు నిండని అబ్బాయికి వివాహము చేయకూడదు. అది చట్ట ప్రకారము నేరము. దీనికి గాను రెండు సంవత్సరాల జైలు శిక్ష, జరిమానాతో పాటు దీనిలో భాగమైన అమ్మాయి, అబ్బాయి, వారి తల్లిదండ్రులు, బంధువులు, పెళ్లి నిర్వాహకులు, మద్దతుదారులు అందరూ శిక్షింపబడతారు. బాల్య వివాహాల వల్ల వారి జీవన విధానములో, మానసిక స్థితిలో పరిపక్వత లేక వారి భవిష్యత్తు జీవితములో ఎన్నో రకాల నష్టాలు జరుగుతాయో వాటి గురించి తెలియజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు నాకు తెలిసిన, నేను చూసిన వెంటనే సంబంధిత అధికారులకు అనగా చైల్డ్ లైన్ పది తొంభై ఎనిమిదికి, పోలీస్ శాఖ వందకు, విజన్ సంస్థ గ్రామ కార్యదర్శికి, తహసీల్దార్కు, చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్టు అధికారికి, C D P O help line number వారికి, అంగన్వాడీ వర్కర్లకు, పాఠశాల టీచర్లకు, ప్రజాప్రతినిధులకు తక్షణమే సమాచారం అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇట్లు మా ప్రతిజ్ఞ చేసిన వారు గ్రామస్తులు.